హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఒక చక్కని హోమ్ రెమెడీ చూపించబోతున్నాను. అది కూడా ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. దగ్గు, జలుబు అలాంటివి ఏమీ రాకుండా ఇంట్లోనే హెల్తీగా హోమ్ రెమెడీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి: పుదీనా ఆకులు, కొంచెం నిమ్మకాయ కట్ చేసి వేసుకోవాలి. తర్వాత దాల్చిన చెక్క, ఇలాచి, కొంచెం క్రష్ చేసుకున్న అల్లం, తర్వాత కొంచెం పసుపు, జీలకర్ర 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత తులసి ఆకులు, కొన్ని మిరియాలు, కొన్ని లవంగాలు ఇవన్నీ వేసుకొని వాటర్లో మరిగించుకోవాలి. మనం ఒక కప్ తీసుకుంటే దానికి ముప్పావు కప్పు అయితే అవ్వాలి. అలా మరిగించుకోవాలి. అప్పుడైతేనే ఫ్లేవర్స్ అన్నీ వాటర్కి పడతాయి కాబట్టి అప్పుడు బాగుంటుంది. ముందుగా తులసి ఆకులు వేసుకోవాలి. ఇక మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకదాని వెనకాల ఒకటి అన్నీ వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, లవంగాలు, ఇలాచి, పుదీనా, తులసాకులు, మిరియాలు ఇవన్నీ వేసుకోవాలి. మీ దగ్గర మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలంటే ఈ పొడి మనం ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఏవైతే ఉన్నాయో లవంగ, ఇలాచి, మిరియాలు, కొంచెం దాల్చిన చెక్క, సొంటి పొడి ఉంటే మీ దగ్గర అల్లం బదులు సొంటి అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు వేసేసుకోవచ్చు. ఒక స్పూన్ పొడి వేసుకొని కొంచెం అప్పటికప్పుడు పుదీనా మరియు తులసాకులు వేసుకొని మరిగి చేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి బెల్లం వేసుకోవాలి 1 టేబుల్ స్పూన్. నేను పెద్ద స్పూన్తో వేసాను కాబట్టి హాఫ్ వేసాను. మీరు చిన్న స్పూన్తో వేసుకుంటే 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మరిగించుకోవాలి. నేను నిమ్మకాయ అనేది లాస్ట్లో వేసుకున్నాను. వేడి మీద నిమ్మకాయ వేసుకుంటే వాటర్ అనేది చేదు వచ్చేస్తుంది కదా, అలా కాకుండా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం మనకి చేయి తగిలినంత వేడిగా ఉన్నప్పుడు మాత్రమే నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఏమాత్రం ఎక్కువగా హీట్గా ఉన్న చేదు వచ్చేస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి. కొంచెం రసం అనేది అందులో పిండేసుకొని చెక్కలు అందులో వేసేసుకోవడమే, అంతే. ఇలా కలిపేసుకొని ఒకసారి మనకి గోరువెచ్చగా ఉన్నప్పుడు గ్లాస్లో సర్వ్ చేసుకొని తాగడమే. ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా ఉపయోగపడుతుంది. దగ్గు, జలుబు అలాంటివి ఏవి ఉన్నా తొందరగా తగ్గిపోతుంది. మెడిసిన్ వాడకుండా ఇది ట్రై చేయండి. మార్నింగ్ పొద్దున్న లేవగానే పడిగడుపున తాగేయచ్చు, లేదంటే పడుకునేటప్పుడైనా తాగేయచ్చు. నేను బెల్లం వేసాను, స్వీట్ సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే కొంచెం హనీ వేసేసుకోండి. హనీ కూడా చాలా చాలా మంచిది ఆరోగ్యానికి. హనీ ఇలాంటి రెసిపీస్లలో యూస్ చేసుకుంటే చాలా మంచిది. చూస్తున్నారా, ఎంతో అద్భుతమైన కషాయం అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.